హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అదేవిధంగా ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో Deeksha publications books text book, కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారం Deeksha publications books line to line కొత్త టెక్స్ట్ బుక్స్లో ఉన్న ప్రతి లైన్ని కవర్ చేస్తూ ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ను కృత్యాలతో సహా కవర్ చేసినటువంటి బుక్స్ డీటెయిల్స్ మీ ఇంటికే రావాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్ చూడండి. నెక్స్ట్ అదేవిధంగా కొన్ని శాంపుల్ పేజెస్ కానీ మీకు కావాలంటే చూడండి, 9963597645 అనే నెంబర్కి మీరు సేవ్ చేయండి. ఫస్ట్ మీ మొబైల్లో సేవ్ చేయండి, తర్వాత డేటా ఆన్ చేయండి, తర్వాత ఒక గంట గ్యాప్ తీసుకుంటే అప్పుడు ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీకు ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీకు శాంపుల్ పేజెస్ అనేది మేము పంపిస్తాం. రైట్, మరి ఇప్పుడు లెసన్లోకి వెళ్దాం. ఇప్పుడు 1వ తరగతి తెలుగు వర్క్ బుక్ నుండి చూడండి. 1వ తరగతి తెలుగు వర్క్ బుక్, చాలామంది వర్క్ బుక్లు కూడా పట్టించుకోవట్లేదు, కానీ మనం వర్క్ బుక్ నుండి కూడా మనం బుక్ తయారు చేయడం జరిగింది. తెలుగు వారాల పేర్లు, వారాలు, వాటికి పర్యాయపదం చూడండి. ఫస్ట్ ఆదివారం, ఆదివారంకి పర్యాయపదం భానువారం. అంటే ఆదివారం అన్నా ఒకటే, భానువారం అన్నా ఒకటే. సోమవారం ఇంకొక పేరు ఇందువారం. మంగళవారానికి ఇంకొక పేరు భౌమ్యవారము లేదా అంగారక వారం. చూసుకోండి, భౌమ్యవారం అన్నా మంగళవారమే, అంగారక వారం అన్నా కూడా మంగళవారమే. నెక్స్ట్ బుధవారానికి గల మరొక పేరు సౌమ్యవారం. నెక్స్ట్ గురువారానికి గల మరొక పేరు బృహస్పతి వారం. శుక్రవారం గల మరొక పేరు భృగువారం. శనివారం గల మరొక పేరు స్థిరవారం. చూడండి, గురువారానికి బృహస్పతి, గురుడు బృహస్పతి అంటాం కదా, కాబట్టి అలా గుర్తుపెట్టుకోండి. గురువారంకి మరొక పేరు బృహస్పతి వారం. నెక్స్ట్ శనివారంకి గల మరొక పేరు స్థిరవారం. ఇవి వారాలకి గల పర్యాయ పదాలు లేదా మారు పేర్లు. ఇవి తెలుగు వర్క్ బుక్ నుండి వర్క్ బుక్లో ఇవ్వడం జరిగింది. వర్క్ బుక్లో ఉన్న విషయాలు కూడా మనం కవర్ చేయడం జరిగింది మన దీక్ష పబ్లికేషన్ బుక్లో. నెక్స్ట్ అర్థాలు, వర్క్ బుక్లో కూడా ఈ అర్థాలు ఉన్నాయి, అవి కూడా చూసుకోండి. కరము అంటే గాడిద, నఖము అంటే గోరు, ఘటము అంటే కుండ. నెక్స్ట్ జుషము అంటే చూసుకోండి చేప, ఖగము అంటే పక్షి. నెక్స్ట్ వన్ తెలుగు నెలలు. తెలుగు నెలలు ఏంటంటే 12. 1 చైత్రం, 2 వైశాఖం, 3 జ్యేష్టం, 4 ఆషాఢం, 5 శ్రావణం, 6 భాద్రపదం, 7 ఆశ్వయుజం, 8 కార్తీకం, 9 మార్గశిరం, 10 పుష్యం, 11 మాఘం, 12 పాల్గొనం. ఓకే, నెక్స్ట్ వీడియోలో 2వ తరగతి తెలుగు వాచకం గురించి మాట్లాడదాం. ఈ వీడియోతో మనం ముగిద్దాం. మరి మరొకసారి చెప్తున్నా, ఇప్పుడు ఉన్న ఏపీలో ఉన్న కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారం లైన్ టు లైన్ ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ తయారు చేయడం జరిగింది. ఈ బుక్స్ మీ ఇంటి అడ్రస్కే రావాలంటే చూసుకోండి, కింద వీడియో కింద డిస్క్రిప్షన్ ఉంది, లేదా 9963597645 అనే నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజెస్ పంపిస్తాం. ఫస్ట్ మీకు ఈ నెంబర్కి వాట్సాప్ కనబడాలంటే ఈ నెంబర్ని ఫస్ట్ సేవ్ చేసిన తర్వాత డేటా ఆన్ చేసిన తర్వాత ఒక గంట గ్యాప్ తీసుకుంటే అప్పుడు ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. వాట్సాప్లో మీరు హాయ్ అని పంపిస్తే మేము మీకు కొన్ని శాంపుల్ పేజెస్ పంపిస్తాం. లేదా కింద డిస్క్రిప్షన్, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ చూడండి, దీక్షా పబ్లికేషన్ బుక్స్ వివరాలు కనబడతాయి. మరి మీకు చెప్పే ఒకటే ఓపెన్ ఛాలెంజ్, ఇది స్టేట్లో ఏ పబ్లికేషన్ బుక్లోనైనా సరే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ ఉన్నట్లు మీకు కనబడితే అవి కొనుక్కోండి. ఇది open challenge. Deeksha publication books లాగా ఇంకా ఎక్కడైనా స్టేట్లో టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ మీకు ఉన్నట్లు కనబడితే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, తగిన నగదు బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. అటువంటి పుస్తకాలు మన దీక్షా పబ్లికేషన్ లాగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ తయారు చేసిన పుస్తకాలు రాష్ట్రంలో ఏ జిల్లాలోనైనా సరే మీకు కనబడకపోతే మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోండి. రైట్, మరి చూసుకోండి, ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా మన బుక్స్ తయారు చేయడం జరిగింది. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదివితే, ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ చదివితేనే ఉద్యోగం వస్తుంది. టెక్స్ట్ బుక్లో సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాలు కానీ చదివితే సగం సగం మార్కులు వస్తాయి. సగం సగం మార్కులు వస్తే సగం సగం ఉద్యోగం వస్తుందా? సగాలు ఉద్యోగాలు రావు కదా. వస్తే పూర్తి ఉద్యోగం, కానీ సగం ఉద్యోగం రాదు. కాబట్టి మరి పూర్తి ఉద్యోగం రావాలంటే పూర్తిగా చదవాలి. Right, thank you, thank you for all, all the best. పూర్తిగా అంటే లైన్ టు లైన్ టెక్స్ట్ బుక్లో ఈచ్ అండ్ ఎవరి లైన్ చదవాలి. Right, thank you, thank you for all, all the best.